అక్టోబర్ చివరిలో అంటే సరిగ్గా ఈ వీక్లో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మోందా తుఫాన్ క్రమంగా బలపడి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకింది. మోందా అనే పేరు థాయిలాండ్ ఇచ్చిందని చెప్పి మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. దాని అర్థం అందమైన పువ్వు అంట. సరే, ఆ విషయం పక్కన పెడితే మొదట ఈ తుఫాన్ బంగాళాఖాతంలోని ఆగ్నేయ భాగంలో ఏర్పడి నెమ్మదిగా ఉత్తర దిశగా కదిలింది. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన అంటే నిన్న రాత్రి మచిలీపట్నం ఇంకా కళింగపట్నం మధ్య తీర ప్రాంతంలో అది భూమిని తాకిందని చెప్పి చెప్తున్నారు ఐఎండీ అధికారులు. ల్యాండ్ ఫాల్ సమయానికి గాలుల వేగం గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వరకు నమోదైంది. తుఫాన్ రాకముందే భారత వాతావరణ విభాగం అంటే ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ ఈ వాళ్ళు అలర్ట్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకైతే భారీగా వర్షాలు వస్తాయని చెప్పారు. గాలులు కూడా వస్తాయని హెచ్చరించారు. తీర ప్రాంతాల ప్రజలను ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించారు కూడా. సో సుమారు ముప్పై ఒక్క వేల మంది ప్రజలు ఇప్పుడు ప్రస్తుతం ఆ రక్షణ శిబిరాలు ఎవరైతే ఉన్నా ఏవైతే ఉన్నాయో వాటిల్లో తలదాచుకుంటున్నారు, అక్కడికి తరలించబడ్డారు. ప్రభుత్వం అయితే ప్రస్తుతం అంటే ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా ఇరవై రెండు జిల్లాల్లో మూడు వేలకు పైగా కొన్ని ఏమంటే రీహాబిలేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసింది. సో విద్యుత్తు, నీరు, అలాగే ఫ్యూయల్, నెక్స్ట్ ఫుడ్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉండేలా అధికారులు ముందస్తు ఏర్పాట్లు ముందుగా చేశారని తెలుస్తుంది. సో ల్యాండ్ఫాల్ అయిన తర్వాత తుఫాను బలహీనమైపోయి, జనరల్గా ల్యాండ్ఫాల్ అయిన తర్వాత తుఫాను బలహీనమైపోతూ ఉంటుంది. సో ఇప్పుడు సివియర్ సైక్లోన్ నుంచి ఇప్పుడు సైక్లోనింగ్ స్టామ్గా మారి ఆ తర్వాత డీప్ డిప్రెషన్గా మారిందట. సో అయితే వర్షాలు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయని తెలుస్తోంది. సో తుఫాన్ ప్రభావం తీర ప్రాంతాలకి పరిమితం కాకుండా ప్రస్తుతానికైతే మధ్యప్రదేశ్, బీహార్, జార్ఖండ్ ఇంకా ఈస్ట్ ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల వరకు కూడా విస్తరించింది. సో ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ, కృష్ణా జిల్లాలు అయితే చాలా బాగా ఇంపాక్ట్ అయ్యాయని చెప్పి అక్కడ ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. గాలులు, వర్షాలతో చెట్లు, విద్యుత్ స్తంభాలు కూడా కూలిపోతున్నాయి. రోడ్లు అయితే దెబ్బతిన్నాయి. అలాగే కొన్ని గ్రామాలు అయితే నీట మునిగిపోయాయి ఇప్పటికే. సో తుఫాన్ సమయంలో కోనసీమ జిల్లాలో ఒక మహిళ గాలితో పడిన చెట్టు వల్ల పాపం ప్రాణం కోల్పోయినట్టుగా తెలుస్తూ ఉంది. సో వ్యవసాయానికి కూడా ఈ తుఫాన్ పెద్ద దెబ్బ కొట్టిందని చెప్తున్నారు వ్యవసాయ అధికారులు కూడా. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే సుమారు ముప్పై ఎనిమిది వేల హెక్టార్ల పంటలు, అలాగే ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్ష హెక్టార్ల పండ్ల తోటలు ఇవన్నీ కూడా నష్టపోయినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే సుమారు నలభై మూడు వేల హెక్టార్లకు పైగా వ్యవసాయ భూమి కూడా దెబ్బతిందని ఒక అఫీషియల్ ఎస్టిమేషన్ అయితే ఉంది. సో పంట కోతకు సిద్ధంగా ఉన్నటువంటి వరి పొలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీట మునిగి రైతులు భారీగా నష్టాన్ని ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో ఉంది. ప్రభుత్వం మాత్రం రిహాబిలిటేషన్ యాక్టివిటీస్ అన్నీ కూడా వెంటనే స్టార్ట్ చేసేసింది. సో ఏపీ మొత్తం కూడా ఫోర్ ఎయిటీ ఎయిట్ మండల్ స్థాయి కంట్రోల్ రూమ్స్ని ఇప్పటికే అరేంజ్ చేశారు ఆఫీసర్స్ అందరూ కూడా. So one thousand four forty seven earth మూవర్స్ని కూడా రంగంలోకి దింపారు. త్రీ ట్వంటీ వన్ డ్రోన్స్ వచ్చాయి. అలాగే వన్ థౌజండ్ ఫార్టీ చైన్సా యంత్రాలు, అంటే ఇవన్నీ కూడా ఎందుకు ఉపయోగిస్తారంటే ఈ చైన్సా యంత్రాలు రహదారులకి ముఖ్యంగా చెట్లు ఇవన్నీ పడిపోయి ఎప్పుడైతే పడిపోతాయో వాటిని తొలగించి రహదారుల్ని క్లియర్ చేస్తే రాకపోకలకి అంతరాయం కలగకుండా ఉంటుందని చెప్పి సో ఈ చైన్సా యంత్రాలను ఒక వన్ థౌజండ్ ఫార్టీ వరకు కూడా ఇంట్రొడ్యూస్ చేశారంట. సో రహదారులు శుభ్రపరిచే కార్యక్రమం కూడా మరొక వైపు జరుగుతూనే ఉంది. చెట్లు తొలగించారు. తర్వాత జంతువులకు కూడా కావాల్సినటువంటి ఆహారం కోసం ఎనిమిది వందల అరవై ఐదు టన్నుల ఒక పౌడర్ను కూడా సిద్ధం చేశారట అధికారులు. ఇది మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. అయితే ప్రజలను సముద్ర తీరాలకు వెళ్ళవద్దని, తుఫాన్ సమయంలో ఇంట్లోనే ఉండాలని, అవసరమైతే అత్యవసర సహాయం ఏదైనా అవసరమైతే కంట్రోల్ రూమ్స్ను మాత్రమే సంప్రదించాలని అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో విద్యార్థుల భద్రత కోసం పాఠశాలలు, కళాశాలలు ఇప్పటికే ఏపీలో ప్రస్తుతానికి మూసివేశారు. ఎప్పుడు మళ్ళీ తెరుస్తాం అనేది ఇంకా అనౌన్స్ అయితే అఫీషియల్గా చేయలేదు. సో రవాణా వ్యవస్థ కూడా కొన్ని రోజుల పాటు ప్రభావితం అవుతానే వస్తూ ఉంది. సో ముఖ్యంగా అక్కడికి ప్లేన్స్ కూడా రద్దయిన పరిస్థితి ఉంది, ట్రైన్స్ కూడా రద్దయ్యాయి. సో తుఫాన్ వెళ్ళిపోయినా సరే ప్రస్తుతం దాని ఇంపాక్ట్ అయితే ఇంకా కనిపిస్తుంది ఏపీలో. ఎందుకంటే తీర ప్రాంతాలు అంటే కోస్టల్ ఏరియాస్లో నీరు ఇంకా ముంపులకి గురైన ప్రాంతాలు ఇంకా అక్కడక్కడ కనిపిస్తానే ఉన్నాయి. పంటలు తిరిగి మళ్ళీ రికవరీ చేయడానికి రైతులైతే చాలా చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ప్రకృతి ప్రకోపించినప్పుడు రైతులకే కదా ఫస్ట్ కష్టం వచ్చేది. సో ఈ తుఫాన్ మరొకసారి మనకి ప్రకృతి అనేది ఎంత పవర్ఫుల్దో గుర్తు చేసింది, చేస్తోంది కూడా. ఇంకా హైదరాబాద్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో అయితే ఈసారి ప్రభుత్వం మాత్రం కొంత ప్రికాషన్గానే ఉంది. సో కొన్ని కొన్ని యాక్షన్స్ తీసుకుంది. ప్రజలను వెంటనే సేఫెస్ట్ ప్లేసెస్కి మూవ్ చేయడం, అలాగే కొన్ని కొన్ని రీహాబిలేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం, అలాగే కంట్రోల్ రూమ్స్ అరేంజ్ చేయడం వంటివి పెద్ద నష్టాన్ని తగ్గించాయని చెప్పి ప్రస్తుతం అయితే తప్పుకోవచ్చు. సో ప్రభుత్వం ముందు జాగ్రత్తగానే ఉంది. మొత్తం మీద మోందా తుఫాన్ తీర ప్రాంతాలనే కాకుండా, అంటే కోస్టల్ ఏరియాస్నే కాకుండా లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా తాకేసి పెద్ద పంట నష్టము, ఆస్తి నష్టం అయితే కలిగించిందని చెప్పాలి. కానీ ప్రభుత్వ సత్వర చర్యలు, అంటే ప్రభుత్వం తీసుకున్న, గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఇమీడియట్ రియాక్షన్స్, అలాగే ప్రజల్ని అలర్ట్ చేయటం వల్ల కూడా ఈ యొక్క ప్రమాదం యొక్క తీవ్రత అయితే కొంతవరకు తగ్గింది. ఇప్పుడు రికవరీ పనులు అయితే చాలా వేగంగా కొనసాగుతున్నాయి. అధికారులు చాలా అలర్ట్గా ఉన్నారు. ప్రజలు మళ్ళీ ఒక నార్మల్ కండిషన్కి రావటానికి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నారు అధికారులు.